namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. Podili గ్రామం ఎలా ఏర్పడిందో చరిత్ర మనకు చెప్పకపోయినా పొదిలికి ఆణిముత్యంలా దినదినాభివృద్ధి చెందుతున్న విశ్వనాథపురం ఏర్పడిన ఆనవాళ్లు, దాని వ్యవస్థాపకులు విశ్వనాథ శర్మ గురించి తెలిపే చరిత్ర మాత్రం తెలుసుకునే తీరాలి. ఎందుకంటే వందల ఎకరాలను ధారాళంగా విద్యాసంస్థలకు దారాదత్తం చేసిన చరిత్ర తెలుసుకోవాలి. మరికొద్ది రోజుల్లో పొదిలి వాసులకు దక్కే ఆ సువర్ణ అవకాశాన్ని వారి వారసుల సహకారంతో తెలుసుకునే రోజు దగ్గరలోనే ఉంది. గురువారం విశ్వనాథ శర్మ కుటుంబీకులు పొదిలి పట్టణాన్ని సందర్శించి మరుగున పడిన విశ్వనాథ శర్మ విగ్రహాన్ని తనివితీరా చూసుకుని భావోద్వేగానికి గురై తరించారు. వారి మనవరాళ్లు, మనవాళ్లు మొదట పొదిలి శివాలయంలో పూజలు నిర్వహించి అనంతరం విశ్వనాథపురం సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాల వేసి ప్రభుత్వ జూనియర్ కళాశాల, ఉన్నత పాఠశాలలో సందర్శించి ఆ ప్రాంతంతో ఆయనకున్న అనుభవాలను పంచుకున్నారు. పొదిలిలోని ఓ ప్రముఖ ఛానల్ ద్వారా వారి తాతగారికి పొదిలికి ఉన్న అనుబంధాన్ని తెలుసుకొని ఇక్కడికి వచ్చిన వారిని పొదిలిలోని ప్రముఖ స్వచ్ఛంద సంస్థ అయిన హబీబుల్లా సంస్థ చైర్మన్ కరీముల్లా బేగ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సాగింది. ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి మామిళ్ళపల్లి శ్రీనివాసరెడ్డి విశ్వనాథ శర్మ వారసులకు పలు సూచనలు, సలహాలు అందించారు. వాటిలో ముఖ్యంగా విశ్వనాథ శర్మ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, వారి చరిత్రను భావితరాలకు తెలిపే విధంగా పుస్తకం రూపంలో తీసుకురావడం లాంటి విషయాలను చర్చించారు. ఈ కార్యక్రమం కార్యక్రమంలో విశ్వనాథ శర్మ కుటుంబీకులతో పాటు M E O Srinivasa Reddy, Karimulla Baig, retired M E O M C H Subbarao, advocate Ramana Kishore Sharma, Sairam junior కళాశాల మరియు హై స్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొని వారిని ఘనంగా సన్మానించారు. శాలువా పూలమాలతో సత్కరించారు.
వేమూరి విశ్వనాథ శర్మ గారు వారిని ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకోవడానికి మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం. పొదిలిలోని ఈ కొత్తూరు మొత్తాన్ని విశ్వనాథపురం అంటాం, మనందరికీ తెలిసిందే కదా. ఆ విశ్వనాథపురం ఎవరి పేరు మీద వచ్చింది? శ్రీ వేమూరి విశ్వనాథ శర్మ.
శర్మ గారి పేరు మీద వచ్చింది. అంటే ఒకప్పుడు ఈ పొద్దు ఈ పొదిల్లో ఉండే కొత్తూరు మొత్తం విశ్వనాథ శర్మ గారిది, ఇంక్లూడింగ్ స్కూలు కాలేజీ మొత్తం కూడా. ఆయన మంచి ఉద్దేశంతో ఇక్కడి ప్రాంతవాసులకు విద్య అందించాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో ఇక్కడ పాఠశాలకి స్థలాన్ని ఇచ్చారు. సుమారుగా పద్నాలుగు చిల్లర ఎకరాలు ఇది మొత్తం. ఆ చివర అక్కడ ఉండేదా ప్లస్ అవస అవతల ఉండేటటువంటి విరాట్ నగర్ రోడ్డు ఒక కొంత స్థలం కూడా ఉంది. ఈ పద్నాలుగు చిల్లర ఎకరాలు ఆయన విద్యాభివృద్ధి కోసం ఇచ్చినటువంటి మహనీయుడు ఆయన. ఆయన గుర్తు చేసుకోవడానికి ఈరోజు ఈ చిన్న సమావేశాన్ని మనందరం ఏర్పరచుకున్నాం. అలాగే మన పొదిలి పట్టణానికి గొప్ప పేరు తెచ్చిన వ్యక్తులు ఇద్దరు. ఒకళ్ళు శర్మ గారు, విశ్వనాథ శర్మ గారు ఒకళ్ళైతే, మరొకళ్ళు శ్రీ నాయని సుబ్బారావు గారు. విశ్వనాథ శర్మ గారు విద్యాదాత అయితే, అలాగే నాయని సుబ్బారావు మన తెలుగు సాహిత్యంలోనే గొప్ప వ్యక్తి అనదగ్గటువంటి నాయని సుబ్బారావు గారు. ఎన్నో కావ్యాలు రాసి తెలుగు సాహిత్యంలో చిరస్థాయిగా మిగిలే మరొక వ్యక్తి నాయని సుబ్బారావు.
నేను విశ్వనాథ శర్మ గారు పెద్ద కొడుకు పెద్ద కొడుకును. నేను వ్యవసాయ విశ్వవిద్యాలయంలో గణాంక శాస్త్ర ఆచార్యుడిగా పదవీ విరమణ చేశాను. నా తాతగారి గురించి చెప్పాలంటే మా వంశంలో మాది తొమ్మిదో తరం, మా తాతగారు ఏడో తరం. అప్పటిదాకా ఆరో తరం దాకా ఎవరు ఆంగ్ల విద్య అభ్యసించలేదు. అంతా వేదం యజ్ఞాలు అవి చేసిన వారే. సో మా తాతగారు మొదటి ఆంగ్ల విద్యార్థి. తర్వాత ఆయన అధ్యాపకుడిగా పనిచేశారు. రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో కెమిస్ట్రీ లెక్చరర్గా చేశారు. ఆయన ప్రెసిడెన్సీ కాలేజీ మద్రాస్లో రసాయన శాస్త్రంలో బంగారు పతకం సాధించారు, గోల్డ్ మెడలిస్ట్ ఆ రోజుల్లో. తర్వాత డిఈఓగా చేశారు. బరంపురం నుంచి కన్యాకుమారి దాకా అప్పుడు మద్రాస్ స్టేట్లో, ఉమ్మడి మద్రాస్ స్టేట్ ఉండేది, అందులో పనిచేశారు. రిటైర్మెంట్ మేము పుట్టేసరికి ఆయన రిటైర్ అయిపోయారు. మా తండ్రి గారు కూడా రసాయన శాస్త్రమే.
ఆయన వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు. తర్వాత మాది అధ్యాపక వృత్తిలో మాది మూడో తరం. మేము కూడా ఇద్దరం, నేను మా తమ్ముడు ఇద్దరం వ్యవసాయ విశ్వవిద్యాలయంలోనే ఆచార్యులుగా పదవీ విరమణ చేశాం. ఇక మా తాతగారి గురించి అంటే ఆయన మాకు తెలిసేసరికి ఎనభై ఏళ్ళు, డెబ్భైలో పరమాత్మ అందించారు, పంతొమ్మిది వందల డెబ్భైలో. అప్పటికి కూడా ఆయన పీరియాడిక్ టేబుల్స్ వెనక నుంచి ముందుకి, ముందు నుంచి వెనక్కు చెప్పేవారు. అంత జ్ఞాపక శక్తి ఉండేది. మాకు జ్ఞాపకాలు ఉన్నవి ఆ మాత్రమే. సో విగ్రహ ప్రతిష్టాపన గురించి చెప్పారు. నేను మా బాబాయ్ గారి కొడుకున్నాడు తారకనాథ్ గారిని, గుంటూరులో ఉంటారు ఆయన, వారిని కూడా సంప్రదించి ఒక నిర్ణయం తీసుకుంటామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
సభాధ్యక్షులకి, వేదిక మీద ఉన్న అందరికీ, అలాగే వేదిక అవతల ఉన్న అందరికీ కూడా నమస్కారం. అందరినీ పేరు పేరున సంబోధించినందుకు క్షమించాలి. నేను మా బ్రదర్ కలిసి నైన్టీన్ నైంటీ సెవెన్లో రావడం జరిగింది. అప్పటికి విగ్రహం కొంచెం పెద్దగా ఉండేది. ఇంకా మళ్ళీ ఇవాళ చూసేటప్పటికి ఇంకా కుంగింది. అది ఏంటో కారణాలు తెలియదు. ఇమ్మీడియట్గా ఇందాక సార్తో కూడా మాట్లాడుతూ ఇమ్మీడియట్గా కాంస్య విగ్రహం అయితే బాగుంటుందని అనుకున్నాం. నాకు మా మా సోదరుడు చెప్తూ ఇంకా డీటెయిల్స్ చెప్పలేదు మా తాతగారి గురించి. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో వాళ్ళ అమ్మగారి ఊర్లో జువ్విగుంటలో జన్మించారు. కానీ పొదిలే. మా తాతగారి పూర్వీకులు పూర్వీకులు తిరునల్వేలి, తాంజోర్ సైడ్ నుంచి కాశీ వెళ్తూ, అంటే మా తొమ్మిదో తరం మా బ్రదర్ చెప్పారు, ఫస్ట్ తరం వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఇక్కడ కోటవారి అమ్మాయిని చేసుకుని ఇక్కడ స్థిరపడడం జరిగింది. అప్పటి నుంచి మా తాతగారు పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో పుట్టిన తర్వాత బేసిక్ విద్యాభ్యాసం అది చేసిన తర్వాత ఏలూరు వెళ్ళి అక్కడి నుంచి Andhra university, Maharaja college of విజయనగరంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన మాజీ రాష్ట్రపతి, ఉపాధ్యాయ దినం జరుపుకుంటాం, వీరిద్దరు క్లాస్మేట్స్. అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడ బిఏ చేశారు. చేసిన తర్వాత ఇద్దరు కలిసి మళ్ళీ మద్రాస్ యూనివర్సిటీలో చదువుకున్నారు. ఆయన ఫిలాసఫీ అటు సైడ్ లిటరేచర్ సైడ్ వెళ్ళారు, ఈయన ఆర్గానికల్ రసాయన శాస్త్రం వైపు వెళ్ళారు. అక్కడ ఫస్ట్ గోల్డ్ మెడల్ తీసుకున్నారు. అయిన తర్వాత రాధాకృష్ణన్ గారు అకాడమిక్గా ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా జరగటం జరిగింది. ఆ టైంలో మా తాతగారు సెనేట్ కమిటీ మెంబర్గా ఉండేవాడు.
పంతొమ్మిది వందల పది ఆ ప్రాంతంలో, అంటే ఆయన పాస్ అయిన ముప్పై ఐదు సంవత్సరం. తర్వాత చాలా కాలంకి మా బ్రదర్ చెప్పినట్టుగా ఆల్రెడీ గవర్నమెంట్ కాలేజ్ రాజమండ్రిలో ఫస్ట్ ఉండేవాళ్ళు, అక్కడ ప్రిన్సిపాల్గా కూడా ఉండేవాళ్ళు గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్. తర్వాత ఈ స్వాతంత్రోద్యమం ఉధృతమవుతున్న సమయంలో వృత్తిరీత్యా కోటు గీటేసుకుని ఆ రోజుల్లో ఉండేవాడు, కానీ ఖద్దరు వేసుకున్నాడని తీసుకెళ్ళి కుంభకోణంలో వేశారు. ఖద్దరు కోటు వేసుకున్నారు. కుంభకోణంలో చేసిన తర్వాత మళ్ళీ వచ్చారు DO Guntur. ఇదంతా చేసిన తర్వాత రిటైర్ అయిన తర్వాత మద్రాస్లో ఉండి కేసరి స్కూల్ అని ఉంది, కేసరి హై స్కూల్, చాలా ప్రామినెంట్ స్కూల్, దాని కరస్పాండెంట్గా చాలా కాలం ఉన్నారు. ఇక తర్వాత మా ఫాదరు కోయంబత్తూరు షిఫ్ట్ అవ్వడం అయింది. యాభై రెండు దాకా మా తాతగారు మద్రాస్లో ఉన్నారు. రిటైర్ అయిపోయిన తర్వాత దగ్గర దగ్గర యాభై నుంచి నలభై ఎనిమిది ఆ ప్రాంతాల్లోనూ ఎక్కడో మొన్న విలేకర్ గారు కూడా చెప్పారు. మాకున్న ఇన్ఫర్మేషన్, మా మదర్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా యాభై ఎనిమిది యాభై తొమ్మిది ప్రాంతాల్లో కానీ అంతకుముందు కానీ లేఅవుట్ ప్లాన్ చేసిన తర్వాత యాభై ఎనిమిది యాభై తొమ్మిదిలో ఇక్కడైతే విశ్వనాథపురంలో ఊర్లో ఉన్న వాళ్ళకు ఎవరెవరు ఉన్నారో స్థలాలంతా కూడా మా దగ్గర ఇన్ఫర్మేషన్ ప్రకారం దగ్గర దగ్గర నూట ఇరవై తొమ్మిది ఎకరాలు ఈయన స్వార్జితం రైతుల పేరున, ఆ ఉన్న వాళ్ళ పేరున రిజిస్ట్రేషన్ చేశారు. నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో. ఎంత ఉందో ఏంటో ఎక్కడుందో తెలియదు. నైన్టీన్ తర్వాత సంగంపూర్లో కూడా ముప్పై ఆరు ఎకరాలు ఉండేది మాకు తెలుసు. అంతకుముందు గుళ్ళకమ్మ దగ్గర అక్కడక్కడ ఉందని మా మదర్ చెప్పేవాళ్ళు. నైంటీ సెవెన్లో ముందు అంతకుముందు మా నాన్నగారు పోకముందు తొంభై ఆరులో ఇక్కడ రైతులు వచ్చారు. చాలా ఏళ్ల నుంచి చేసుకుంటున్నాం కానీ కౌలు చేసుకుంటున్నాము, మీకేం ఇవ్వలేదు కానీ మా పేరున కూడా కాలేదని. అంటే మా ఫాదర్కి అప్పటికి ఎనభై వచ్చాయి, నాకు ఎనభై వచ్చాయి. మా నాన్నగారు వెళ్ళిపోయి కూడా పదహారు ఏళ్ళు అయింది, ఇరవై ఆరు ఏళ్ళు అయిపోయింది. మీ పేరును వచ్చి చేసేస్తాము రిజిస్ట్రేషన్ అన్నారు. ఈ లోపల మా ఫాదర్ పోయారు. సో ఆ బేసిస్ మీద మేము ఇద్దరం తొంభై ఏడులో వచ్చి ఆ రైతులు ఎవరెవరు ఉన్నారో ఆ ముప్పై ఆరు ఎకరాలు కూడా వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఎప్పటి నుంచి చేసుకుంటారో కూడా మాకు తెలియదు, ఎక్కడున్నాయో తెలియదు. ఇక్కడ పొదిలి రిజిస్టార్ ఆఫీస్లోకి వచ్చి సత్యనారాయణ గారు ఎవరో ఉన్నాడు, ఆయన తీసుకెళ్ళి చేయించారు, విశ్వనాథం గారు. చేసేసాం, వెళ్ళిపోయాం. మళ్ళీ తర్వాతే మా సిస్టర్ మొన్నటి నుంచి ఈయన పంపించిన వీడియో చూసి వెళ్దాం వెళ్దాం అంటే ఒంగోలు వచ్చి ఒంగోలు నుంచి వాళ్ళ మార్నింగ్ రావడం జరిగింది. ఇది సో మీరు చెప్పిన కాంస్య విగ్రహం గురించి కానీ నారాయణ సుబ్బారావు గారి గురించి ఎట్లా చేద్దాం అనుకుంటున్నారు, ఆ విధంగా మీరు ఏ విధంగా చేస్తే, ఎందుకంటే మేము రెగ్యులర్గా రావడం అయితే కొంచెం కుదిరే పరిస్థితి కాదు ఇతర కారణాల వల్ల. అందువల్ల మీరు చేస్తుంటే దానికి మేము ఫిబ్రవరిలో కూడా వద్దాం వద్దాం అనుకుంటున్నాం. మేము డెఫినెట్గా దానికి పూర్తిగా సహకరించడం కూడా జరుగుతుంది. ఇది మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మీరందరూ కూడా మధ్యాహ్నం ఒంటి గంట అయినా కూడా వెయిట్ చేస్తూ మరి ఎంపీడీఓ గారికి అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు.
వేదిక మీద ఉన్న మా విశ్వనాథపురం పెద్దలందరికీ, మా కుటుంబ సభ్యులకు, అలానే నా ముందు ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడాను సమా సభాముఖంగా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ విశ్వనాథపురంలో మా తాతగారు పెట్టిన ఈ పేరు ఉన్న ఈ ఊర్లో ఈ కాలేజీలో చదువుతున్న మీరందరూ పిల్లలు కూడాను భవిష్యత్తులో చాలా మంచి పేరు సంపాదించాలని ముందుగా మీ అందరినీ కోరుతూ ఉన్నాను. మా తాతగారి గురించి మా ఫ్యామిలీ మెంబర్స్, మా తమ్ముళ్ళు ఇద్దరు చెప్పారు. మా నాన్నగారు పెద్ద, మా నాన్నగారికి నేను రెండో కూతుర్ని. మా అక్కగారు వయసు రీత్యా రాలేకపోయారు. మా తమ్ముళ్ళు నేను మన వెంకటేష్ గారికి ముందు నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన పొదిలి టైమ్స్ అనే పేపర్ అదే యూట్యూబ్ ఛానల్లో ఈ విశ్వనాథపురం గురించి రాస్తే ఎవరో నాకు పంపించారు, మేడం మీది పొదిలి మీ గ్రాండ్ ఫాదర్ అన్నారు కదా, చూడండి మీదేనా ఈ విశ్వనాథపురం అనేది నాకు ఎవరో యూట్యూబ్లో పంపించారు. నేను వెంటనే చూసి ఇది మాదే అని చెప్పి నేను వెంకటేష్ గారిని కాంటాక్ట్ చేయడము, ఆయన చాలా సంతోషంగా రండి మేడం అంటము, నేను మా తమ్ముళ్ళిద్దరితో కూడాను కోఆర్డినేట్ చేసుకొని నిన్న ఒంగోలు వచ్చాము. ఒంగోలు నుండి ఇవాళ ఈ విశ్వనాథపురానికి రావడం జరిగింది. మాకు ఈ నేలలో కాలు పెట్టంగానే నా ఒంట్లో నుండి ఒక వైబ్రేషన్స్ వచ్చాయండి. మీరు నమ్ముతారో నమ్మరో, ఎందుకంటే అంత పెద్ద ఆయనకు నేను మనవరాలుగా పుట్టడము, అందులో నేను గారాబ మనవరాలు, చాలా ఎక్కువగా నన్ను లైక్ చేసేవాళ్ళు అన్నమాట. అట్లా ఆ తాతగారికి నేను ఒక మనవరాలుగా నేను చాలా ఎమోషనల్ అవుతున్నాను. ఎందుకంటే అంత పెద్ద పేరున్న మనిషికి నేను మనవరాలనా అన్న ఒక భావన నాలో చాలా ఆవేశాన్ని కలగజేస్తుంది. అందులో రాగానే ముందు శివాలయానికి తీసుకెళ్లారు. ఆ శివాలయంలో కూడాను ఆ పూజ జరిగే టైంలో నాలో తెలియని వైబ్రేషన్స్ వచ్చాయండి. చాలా బాగా జరిగింది పూజ కూడాను, చాలా బాగా చేశారు. ఇక్కడికి రాగానే ప్రతి ఒక్కళ్ళు చాలా మర్యాదపూర్వకంగా మీరు విశ్వనాథ శర్మ గారి ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పి పలకరిస్తుంటే, అమ్మ ఈ నాటికి మేము మా తాతగారి ఊళ్ళో కాలు పెట్టగలిగామా అంటే, మా చిన్నతనంలో ఎప్పుడో మాకు తెలియదు, ఊహ తెలియని టైంలో మా తాతగారు నాయనమ్మ వెంట ఈ ఊళ్ళో ఉన్న బంధువుల ఇళ్లకు ఏదో ఫంక్షన్ ఉంటే వచ్చాము. తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత ఆల్మోస్ట్ డెబ్బై సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత మళ్ళీ ఈ ఊర్లో కాలు పెట్టడం అనేది నిజంగా నాకు చాలా ఎమోషనల్గానే ఉంది.
నా భావాన్ని మీరంతా అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మరి ఇక్కడ విగ్రహం స్థాపించాలి అని చెప్పి అన్నారు. ఊరి పెద్దల సహాయంతో అలానే మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కలిసి మాట్లాడుకొని మరి అందరం కూడాను ఒక సమైక్యంగా ఒక మాట మీదకి వచ్చి ఆ విగ్రహాన్ని మనం స్థాపించుకుందామండి. అలానే ఈ ప్రాంగణంలో, ఈ కాలేజీ స్కూలు కాలేజీ ప్రాంగణంలో కూడా మా తాతగారి ఫోటో ఒకటి మెయిన్ హాల్లో పెడితే బాగుంటుంది అని మీ ఉద్దేశం మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఆయన పేరున పేరుంది అంతే, ఆయన ఎవరికో ఎవరికి ఎవరికి తెలియదు. అంటే ఉద్యోగాల రీత్యా మేము ఇన్నాళ్ళు కూడాను ఈ ఊళ్ళకు రాలేకపోయాము. ఇప్పుడు మా తమ్ముళ్ళు రిటైర్ అయ్యారు, వాళ్ళని నేను కోఆర్డినేట్ చేసుకొని ముందు వెంకటేష్ గారి ద్వారా మేము ఈ ఊరు రాగలిగామండి. ఆయన మా తాతగారి గురించి రాయకపోతే అది కూడా మాకు మరుగున పడిపోయేదేమోను. కానీ మాలో మళ్ళా తిరిగి చైతన్యాన్ని కలగజేసిన వెంకటేష్ గారికి ధన్యవాదాలు.
పురాన్ని నిర్మించారు విశ్వనాథ్ శర్మ గారే. ఇది అది వరకు పూర్తిగా అడవిగా ఉండేది, పెద్ద ఎక్కువ జనం పాతూరు నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. విశ్వనాథ్ శర్మ గారు, మాకినేని నరసయ్య గారు వారు కూర్చొని మాట్లాడుకొని ఇది ఒక విశ్వనాథ శర్మ విశ్వనాథపురం అని విశ్వనాథపురం అనుకోలేదు, పాతూరు అది ఉంది కాబట్టి కొత్తూరు కొత్తూరుగా కనుక కనుక పెడితే బాగుంటుంది, ఇది ఉత్తరోత్తర డెవలప్ అవుతుంది మంచి అని చెప్పేసి అనే ఉద్దేశంతో ఆ రోజు ఇది నెలకొల్పడం జరిగింది. ఇక్కడ హై స్కూల్ను కూడా నెలకొల్పడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో అనుకుంటాను హై స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. డెబ్బై ఐదులో ఈ జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది.
వ్యవస్థాపకులు, రూపశిల్పి అయినటువంటి విశ్వనాథ శర్మ, వేమూరి విశ్వనాథ శర్మ సన్నాఫ్ సోమయాజులు వారి మనవళ్ళు, మనవరాళ్ళు పొదిలి టైమ్స్ శ్రీ వెంకటేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో వారు ఇక్కడ రావడము, వారందరికీ నా నమస్సుమాంజలమ్మ. మీ అందరికీ ఈ పొదిలిపట్నం విశ్వనాథపురంలో మీరు అడుగు పెట్టగానే మీరు పొందిన అనుభూతిని మా అందరికీ వినిపించారు. మిమ్మల్ని చూసి మేము కూడా పొదిలిపట్నంలోని విశ్వనాథపురంలో ఒక ఇల్లు నిర్మించుకొని నివాసం ఉంటున్నాం సార్. కాబట్టి మా హబీబుల్లా ఫౌండేషన్లో మా ఎంబ్లంలో విశ్వనాథపురం పొదిలి అని ఉంటుంది, అది మీకు కూడా చూపించాము. కాబట్టి మీరు ఈ గ్రామానికి మీ తాతగారు చేసినటువంటి మహా సేవ వారికి అనుగుణంగా మా హబీబుల్లా సేవా సంస్థ తరఫున ఉత్తమ సేవా పురస్కారము మీ కుటుంబానికి ఇవ్వాలని మా హబీబుల్లా స్వచ్ఛంద సంస్థ నిర్ణయం జరిగింది. అందువల్ల ఈరోజు వర్షం ఉన్నప్పటికీ కూడా మీ రాక కోసం వెయ్యి కళ్ళతో మా విద్యార్థులు, కళాశాల లెక్చరర్లు, మా మిత్రులు అందరూ కూడా వేచి ఉన్నామమ్మా. మీ రా మీరు వచ్చినందుకు మీకు ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి వేమూరి విశ్వనాథ శర్మ గారు, సన్న సోమయాజులు గారు ఇక్కడ పొదిలి రూరల్ కోఆపరేటివ్ సొసైటీ పన్ మార్చి మూడు పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చేశారు. ఆ రిజిస్ట్రేషన్ చేసిన స్థలాలు, దాని విలువ మొత్తం కూడా నేను సేకరించి నా వాట్సాప్లో పెట్టాను. మరి ఈ ఇది మీకు కావాలంటే మీకు ఇక్కడ నేను అందివ్వగలను. I'm ready to give this sir. అది ఇది వచ్చేసి
వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మన విశ్వనాథ శర్మ గారి విగ్రహాన్ని మనం కాలేజీ రోడ్డు ఎంట్రన్స్లో ఉంది. మరి దాని యొక్క పునరుద్ధరణకి మన సభ్యులందరూ కూడా మన.
వేమూరి విశ్వనాథ శర్మ గారి కుటుంబ సభ్యులు, వారి బంధువులు, ఇక్కడ వారి వారసులు ఈ కళాశాలకి విచ్చేసినందుకు వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. మా కళాశాల తరఫున, మా విద్యార్థుల తరఫున, మా స్టాఫ్ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇప్పటికీ ఈ కాలేజీ పెట్టి యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా మీరు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఇప్పుడు యాభై సంవత్సరాలు, డెబ్బై ఐదులో పెట్టారు, ఇప్పటికి యాభై సంవత్సరాలు అయింది. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు విచ్చేసినందుకు ఈ సందర్భంగా రావడం అనేది కూడా ఆ యాదృచ్ఛికమో మరి దైవ సంకల్పమో కానీ రావడం గొప్ప సంగతి. అలాగే వారి ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత స్థలం ఇచ్చి ఇన్ని ఎకరాలు ఈ ఒక ఊరినే ఏర్పాటు చేసి ఉన్న పొదిలి పాత ఊరు కంటే ఈ ఊరే కొత్త ఊరే బాగా డెవలప్ అవుతుంది, దినదినాభివృద్ధి చెందుతుంది. వారి యొక్క ఇచ్చిన వేళ విశేషము ఏమో కానీ బాగా అభివృద్ధి చెందుతుంది.
క్షేమదేవ హితం యదాయుః ద్రవిణోధారాసతే మిషన్. ఓం శాంతి శాంతి శాంతి. శతమానం భవతి శతాయు పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు, మనోసంకల్పసిద్ధిరస్తు, తదాస్తు, తత్సన్మంగళాని భవంతు.